జై శ్రీరామ్. నేను మీ తోట రామకృష్ణ. మన భారతదేశం వరల్డ్ కప్ నెగ్గితే మనం గర్వించాలా లేదా బాధపడాలా? నిజంగా మన రక్తంలో దేశభక్తి, మన రక్తం ఈ దేశానికి అయితే, మన పూర్వీకులు ఈ దేశానికి అయితే మనం మన దేశం అని ఫీల్ అవుతాం, మన దేశం వరల్డ్ కప్ నెగ్గిందని చెప్పి గర్వపడతాం. కానీ కొందరు విదేశీ భావజాలంతో విదేశీలకు పుట్టినట్టు ఫీల్ అయ్యే కొందరు దేశద్రోహ ఎదవలు భారతదేశం వరల్డ్ కప్ నెగ్గడం ఇష్టపడట్లేదు, దాన్ని వ్యతిరేకిస్తున్నారు, వాటికి వంకలు పెడుతున్నారు. ఈ వంకలు పెట్టే ఎదవలు ఎక్కడి నుంచి మొదలయ్యారంటే పాకిస్తాన్ నుంచి మన భారతదేశం దాకా ఉన్నారు. పాకిస్తాన్ మన శత్రు దేశం, వాళ్ళ బుద్ధి అంతే. కానీ మన భారతదేశంలో ఉన్న ఎదవలకి ఏమైంది? వీళ్ళు కూడా ఆ పాకిస్తాన్ని, ఆ విదేశీ ఇటలీకి పుట్టిన దరిద్రపు దేశద్రోహ భావజాలం ఉన్న కంచర గాడిదలు. మరీ ముఖ్యంగా ఈ ఎదవలకి ద్వేషం ఎందుకంటే వరల్డ్ కప్ నెగ్గిన భారత క్రికెట్ జట్టుకి నాయకుడైన రోహిత్ శర్మ, రోహిత్ శర్మ మీద వీళ్ళకెందుకు అక్కసు? రోహిత్ శర్మ హిందువు, పైగా ఒక బ్రాహ్మణుడు. ఒక బ్రాహ్మణుడు సారథ్యంలో వరల్డ్ కప్ వచ్చిందంటే వీళ్ళకి ముడ్డిలో బాంబు పెట్టి పేల్చినంత బాధ కలుగుతుంది. వీళ్ళు హిందూ ద్వేషంతో, బ్రాహ్మణ ద్వేషంతో ఎంత దిగజారిపోతున్నారో, ఆఖరికి భారతదేశం గర్వించదగ్గ విషయం జరిగినా సరే దాన్ని కూడా జీర్ణించుకోలేకపోతున్నారు వీళ్ళు. అంటే ఇలాంటి లుచ్చా యాదవులు భారతదేశంలో ఎంతమంది ఉన్నారో చూడండి. మరీ ముఖ్యంగా క్రైస్తవులు ఉన్న కొంతమంది బేవర్స్ గాళ్ళు ఈ పోస్టులు పెట్టడం నేను కళ్ళారా చూశాను. పాకిస్తాన్లో పెట్టారంటే ఏదో మన శత్రు దేశం అనుకోవచ్చు, కానీ భారతదేశంలో ఉండి మన దేశంలో ఇక్కడ తిండి తింటూ ఇక్కడ సర్టిఫికెట్లు మళ్ళీ హిందువనే రాసుకుంటారు ఈ పోరంబోకు ఎదవలు. కానీ వీళ్ళు భారతదేశం వరల్డ్ కప్ నెగ్గడం ఇష్టం లేదు. అంటే హిందూ సారథ్యంలో, ఒక బ్రాహ్మణుడు సారథ్యంలో భారత జట్టు ఈ వరల్డ్ కప్ నెగ్గడం వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు. ఇలాంటి దరిద్ర యాదవులను చూసి మనం అన్ని మతాలు ఒకటని ఎలా అనుకుంటాం? వాళ్ళని ఇలా దేశద్రోహులుగా, దుర్మార్గులుగా తయారు చేసింది ఏంటి? వారు మారిన మతం. ఎప్పటికైనా హిందువులు అన్ని మతాలు ఒకటి అనుకోకండి. క్రైస్తవుల్లో మంచోడు ఉంటే వాడిని మాత్రం గౌరవించండి. అమాయకుల్ని మతం మార్చి వాళ్ళని దేశద్రోహులుగా, ధర్మద్రోహులుగా తయారు చేస్తున్న ఆ క్రైస్తవ భావజాలాన్ని ఇప్పుడు మనం ప్రోత్సహించకూడదు. మన దేశానికి, మన దేశ ప్రతిష్టకు కూడా, మన దేశ రక్షణకు కూడా ఇలాంటి ఎదల వల్ల చాలా ప్రమాదం ఉంది. మున్ముందు మన హిందువులు ఇవన్నీ ఆలోచించుకుని కొంతమంది మంచి వాళ్ళని చూసి అందరూ మంచి వాళ్ళని అనుకోకూడదు. మన ధర్మం దృష్ట్యా, మన దేశ భద్రత దృష్ట్యా ఇలాంటి వ్యక్తులకి సాధ్యమైనంత వరకు దూరం పెట్టాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.